ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మా గనుడా, మా రక్షకుడా, నీ ఆలోచనలతో నన్ను మమ్మల్ని మీరు తీసుకుని వచ్చినందుకు వందనాలు. నీవు ప్రభువా నాతోనూ మాతోనూ మీరు మాట్లాడి ఆరాధికులుగా మమ్మల్ని తయారు చేయమని, హృదయపూర్వకమైన ఆరాధన, నలిగిన విరిగిన హృదయంతో కూడిన ఆరాధన నాకు మాకు దయచేయమని యేసునామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. నాకు ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవాది దేవునికి, అలాగే దైవ సేవకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. వచ్చిన మీకు అందరికీ వందనాలు. ఆరాధన గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటా వింటా వచ్చాము. ఈరోజు కూడా చాలా తీవ్రంగా సీరియస్గా దేవుని మాటలు ఆలోచించడానికి, మనం దేవునికి మనం హృదయాన్ని ఇవ్వడానికి ముందుకు వద్దామండి. ఓ చోట హాస్పిటల్లో బాగా సీరియస్గా ఉందని వెంటనే డాక్టర్ గారి డాక్టర్ గారిని అందరూ వెతుక్కుంటున్నారు. ఈ పేషెంట్ తాలూకు వాళ్ళు చాలా కంగారు పడిపోయి డాక్టర్ గారు ఇంకా రాలేదని చాలా సీరియస్గా తిట్టేసుకుంటూ సనుక్కుంటూ విపరీతంగా అసలు నా చేతికి దొరకాలని నేను చేసుండేవన్నా నాకే తెలియదని మాట్లాడుకుంటున్నారు. డాక్టర్ గారు వచ్చారు. వచ్చిన వెంటనే మీకు అసలు బుద్ధి ఉందా, మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు ఒక పేషెంట్ ప్రాణాలు పోతుంటే మీరు ఏం చేస్తున్నారు, మీకు పట్టింపు లేదా, హాస్పిటల్ మీదే కదా, ఒక డాక్టర్గా ఉండి మీరు ఇలా ఉండటం సిగ్గుచేటు కాదా అని చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు. డాక్టర్ గారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి వెళ్ళి ఆపరేషన్స్ అన్నీ అవి చేసి తిరిగి వచ్చి, మీ పేషెంట్ బాగానే ఉన్నాడండి, మీరేం బాధపడకండి అని రెండు చేతులు ఇలా పట్టుకుని వచ్చేసారు. ఈలోపు అక్కడున్న కాంపౌండర్కి మనసు ఆగక బాధపడి, నీకు బుద్ధి ఉందా అని నేను అడుగుతున్నానయ్యా, ఓ పక్కన కొడుకు చచ్చిపోయాడు, కొడుకు చచ్చిపోయి అక్కడ చితిమంటల దగ్గర కొడుకుని ఆ తలకరువు పెట్టి వస్తుంటే ఇలా అయింది, పేషెంట్ చచ్చిపోయేలా ఉన్నాడని ఫోన్ చేస్తే గబగబా వచ్చాడయ్యా అక్కడ నుండి, నువ్వు ఆ డాక్టర్ గారిని పట్టుకుని నువ్వు తిడుతున్నావా, తెలుసుకుని మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి చాలా సీరియస్ అయ్యాడు. అలా అంటే ఆ క్షణం ఆ తిట్టుకున్న ఆయన డాక్టర్ గారిని చూసిన చూపు ఎలా ఉంటుందంటే అందులో క్షమాపణ కనబడుతుంది, పశ్చాత్తాపం కడుతుంది, అనవసరంగా ఈయన అన్నానే అని చెప్పేసి బాధగా అనిపిస్తుంది. ఇన్ని ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా వచ్చి రక్షించాడంటే ఈయన ఎంత గొప్పగా రక్షించాడని చెప్పేసి అనుకుంటారు.
ఈ సందర్భాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే, యేసుక్రీస్తు గారు మన కోసం రక్షించడానికి ఒకసారి సిలువ వైపుకు చూస్తే ఆయన గాయాలు, ఆయన త్యాగం మనకు చాలా బాగా అర్థమవుతాయి. వెంటనే మనం ఏమవుతామంటే, దేవా నా కోసం నువ్వు ఇంత చేసావా అని అందులోకి వెళ్ళినప్పుడు ఇంకా బాధను మనం తట్టుకోలేము. అందుకే దేవుడు ఈ ఆరాధన మెసేజ్కి నాకు ఇచ్చిన తలంపు రక్షణ ఆరాధన. మనం ఖచ్చితంగా దీన్ని చేయాలి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యేసయ్య అంటున్నారు. స్వయంగా ఆయనే చెబుతున్నారు. యేసుక్రీస్తు గారి కాలంలో ఒక చోట ఓ ప్రాంతంలో లైన్గా ఇల్లులుండి వాటికి మధ్యలో వీధులు ఉన్నాయి. కరెక్ట్గా సూర్యుడు వెళ్ళిపోతూ ఉన్నాడు, చంద్రుడు వస్తున్నాడు, చీకటి పడిపోతుంది. ఆ టైంలో కోళ్ళు, మేకలు, గొర్రెలు, పశువులు ఇవన్నీ కూడా లైన్గా వస్తున్నాయి. ఎందుకంటే సాయంత్రం అవుతుంది కాబట్టి ఇవి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అవి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. ఆ టైంలో ఒక ఆయన కంగారు కంగారుగా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా వస్తారేమో నన్ను చూస్తారేమో అని దాక్కుంటున్నాడు. మళ్ళీ ఎదరికి వెళ్ళిపోతున్నాడు. ఒక ఇంటికి వచ్చాడు. ఒక ఇంటికి రాగానే తలుపు కొడుతున్నాడు. లోపల ఉన్న వాళ్ళంతా కూడా చాలా కంగారు పడిపోతున్నారు. ఏంటి ఎవరు తలుపు కొడుతున్నారని భయమేసి తలుపు తీయడానికి మనసు ఒప్పక, నువ్వు వెళ్ళు, నువ్వు తలుపు తీ, లేదు లేదు నువ్వే వెళ్ళు, నువ్వే తలుపు తీ, లేదు లేదు నువ్వే వెళ్ళు, నువ్వే తలుపు తీ అని ఒకరినొకరు అనుకుంటా ఉంటున్నారు. ఒక ఆయన వెళ్ళాడు, తలుపు దగ్గర ఉన్నాడు. తలుపు దగ్గర ఉండి కొడుతున్నాడు మొత్తం ఇలాగా, ఇలా మళ్ళీ వెనక్కి చూస్తున్నాడు, వణికిపోతున్నాడు. తలుపు తీయగానే ఒక ఆయన వచ్చాడు. ఆయన తోమ. తోమ రాగానే లోపల ఉన్న శిష్యులంతా కూడా, తోమా నువ్వా, తోమా నువ్వే వచ్చావా, రా తోమా రా, అర్జెంటుగా రా, నీకు విషయం చెప్పాలి. యేసుక్రీస్తు గారు వచ్చారు. ఆయన మేము నమ్మమేమో అని చెప్పేసి తన చేతులు చూపించారు, తన ప్రక్కన కూడా చూపించారు. మేము చూసాం, మేము నిజంగా చూసాం, మేము యేసయ్యని చూసాం అని చెప్తుంటే ఈ తోమ తోమ అలా అనడంలో తప్పులేదులే కానీ, ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. తనకున్న బలహీనతను బట్టి అలాగా, ఓహో ఎవరు చెప్పారు, ఎవరిని చూశారు మీరు, నేనైతే ఆ మేకులు గుర్తును చూస్తేనే కానీ, ఆ మేకులు గుర్తుల్లో నా చేతి వ్రేలు పెట్టి చూస్తేనే కానీ, ప్రక్కలో నా చెయ్యి ఉంచితే చూస్తేనే కానీ నేను మాత్రం నమ్మనే నమ్మను అని అంటారు. ఇక్కడ మనకి తోమా ఏంటి ఇలా అన్నాడు అని బాధ కలుగుతుంది. అవును, ఆ స్టేజ్లో అక్కడ మనం ఉన్నప్పుడు మనమేమంటామో మనకు తెలియదు, కానీ ఇక్కడ ఈ మేకుల గురించి మనం ఆలోచిస్తే ఎంతగానో బాధ కలుగుతుంది. ఆ సిలువ మీద అప్పటికే కొరడాలు కొట్టి బాగా గుద్దేసి ఒళ్ళంతా కూడా హోనమైపోయి బ్లడ్ అయిపోయి ఆ బాడీని తీసుకొచ్చి సిలువ మీద పడేయగానే సిలువంతా కూడా ఎలా గుచ్చుకుంటుందండి? చాలా భయంకరంగా గుచ్చుంటుంది. దాని మీద అలా గుచ్చుకుంటా ఉన్నప్పుడు మేకులు కొడదామని చెయ్యిని చాచిపెట్టి లాగి ఆ చేతిని ఇలా మేకు ఆంచి సుత్తితో బలంగా కొడుతున్నప్పుడు చర్మం ఇలా చీలిపోయి, నరాలు తెగిపోయి, ఎముకలంతా కూడా పగిలిపోయి, చేతిలో నుండి దూసుకెళ్ళిపోయి సిలువకు వెళ్ళిపోద్ది ఆ మేకు. అలా వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు గారు ఎలా అరిచుండుంటారు? ఆరోగ్యంగా ఉండి దెబ్బ తింటే ఒక రకంగా అనిపిస్తుంది. తిన్ తిండి లేక, నీరు లేక, భయంకరంగా ఒళ్ళంతా హోణం అయిపోయి, నలిగిపోయి, చాలా దారుణంగా అయిపోయి, అలాంటి దేహంతో ఈ చేతి మీద మేకులు దెబ్బ తగిలితే ఎలా ఉంటుందంటారు? ఆయన అరిచినప్పుడు ఆ అరుపు ఎలా ఉంటుంది? అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో మన సంఘంలో కూడా సాక్ష్యాలు చెప్పేటప్పుడు ఇలా పొయ్యి అంటూ పోయిందండి, పెద్ద పెద్ద కేకలు వేసేసాం, ఇలా జరిగిందండి, అక్కడ కేకలు వేసేసారు అని చెప్పగానే ఆ కేకల్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. పడుకున్నప్పుడు కూడా గుర్తు తెచ్చుకుంటున్న ప్రతిసారి కూడా చాలా భయం కలుగుతూ ఉంటుంది. వీటికి ఇంతలా ఉంటే ఆ రోజు యేసయ్య దగ్గర మనం కల్లారా ఉండి చూస్తే ఆ అరుపు మనం ఒక్కసారి మన చెవితో వింటే అది ఎలా ఉంటుందంటారు? ఎంత తీవ్రంగా ఉంటుందంటారు? మర్చిపోగలమంటారా? అప్పుడప్పుడు కొంతమంది చనిపోయే ముందు ఆఖరి మాటలు మాట్లాడతారు. ఆ మాట్లాడే ముందు ఆ మాటలు పదే పదే గుర్తొస్తూ ఉంటాయి. ఇలా అన్నాడండి, ఇడ్లీ అన్నాడండి, చట్నీ వేయమన్నాడండి, నాకు అన్నం తినిపించాడు కూడానండి అని చెప్తున్నప్పుడు అలా బాధ చూడాలి. పదే పదే గుర్తెచ్చుకుని గుర్తెచ్చుకుని ఏడుస్తూ ఉంటారు, ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటారు. మనం నిజంగా యేసుక్రీస్తు సిలువ దగ్గరుండి చూస్తే మనం ఏమంటామంటారు? ఆలోచించాలి. నాకైతే ఇది ధ్యానం చేసినప్పుడు ఆ సుత్తి ఒక్కసారి నా చేత్తో ఇలా పట్టుకుని అది ఎంత పెద్దగా ఉంది, ఎంత బరువుగా ఉంది, ఎలా ఉంది అని చూడాలనిపించింది. ఎందుకంటే కనీసం ఒక శాతమైనా యేసుక్రీస్తు పడిన నొప్పిని అంచనా వేయొచ్చు. ఆ మేకులు కూడా ఒకసారి నా చేత్తో ఇలా పట్టుకుని ఎంత పొడవు ఉంది, ఎంతలా బరువుగా ఉంది, ఎంత పెద్దగా ఉంది, ఆ మేకులతో కొడితే ఎముక ఎలా పగులుద్ది అని ఆలోచిస్తే భయంకరంగా బాధ కలుగుతుంది. అప్పుడు అనుకున్నాను, కనీసం అవి పట్టుకుని చూసినా కానీ ఒక శాతమైన కనీసం అర్థం చేసుకోవచ్చు. లేదు ఇలా కూడా కాదు అనుకుంటే డైరెక్ట్గా నన్నే మీ అందరి ఎదురుగానే సిలువేసి మీరే మేకులు నాకు పాదాలకి చేతులకి వేస్తే ఆ రోజు యేసయ్యకు ఎంత బాధపడిందని కనీసం మన కల్లార ఎక్కడైనా ఒక ఐదు శాతం అన్న అర్థమవుద్దేమో.
మనిషికి అర్థమైతే చాలా బాగా లోతుల్లోకి వెళ్తాడండి. మనుషులకి ఛీ జీవితం అసలు చెత్త జీవితం, చెత్త బతుకు ఇది, ఎందుకు చచ్చిపోవడం బెటర్ అని చెప్పేసి ఉరితాడు మీద మనిషి వేలాడుతున్నాడు. కానీ చీ అనుకున్న ఈ జీవితానికి ఊపిరి పోసి కొత్త జీవితాన్ని ఇవ్వాలని యేసయ్య నా కోసం మనందరి కోసం సిలువలో మే మేకుల మీద వేలాడుతున్నాడు ఆయన. ఇది మనిషికి అర్థమైతే చాలా బాగుంటుంది. కానీ ఎక్కడ అర్థమవుతుందంటారు? నాకైతే దీన్ని ధ్యానిస్తున్నప్పుడు ఎందుకో చాలా విపరీతమైన బాధ కలిగింది. నేనే యేసుక్రీస్తు సిలువ దగ్గరికి వెళ్ళి ఒక నిచ్చెన వేసుకుని నా చేతులతో యేసయ్యను సిలువను దింపి కింద పడుకోబెట్టి, ఆ తర్వాత నా ఒళ్ళో పడుకోబెట్టుకుని, ఆయన చేతిని నా చేతితో తాకి, ఆయన చేతిని ఇలా మనసారా ముద్దు పెట్టుకుని, ఆయన చేతిని ఇక్కడ పెట్టుకుని, దేవా నా కోసమేనంటయ్యా నువ్వు, ఈ పాపి కోసమే కదా నువ్వు ఇలా చేసావని నాకైతే అప్పుడు ఒక పాట పాడాలనిపించింది. నాదు పాపమే నిన్ను సిలువకు గురి చేసెన్, నాదు దోషమే నిన్ను అనువనువున హింసించెన్, నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం, నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం. సిలువను చేరెదను నలిగిన హృదయముతోను, సిలువను చేరెదను విరిగిన హృదయముతోను, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, ఈ విధంగా పాడి యేసయ్యను గట్టిగా హత్తుకుని ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళిపోతే అంతకు మించిన ఇంకా ఆనందం ఏదీ లేదని నాకు అనిపించింది. మీకేం అర్థమైందో నాకు తెలియదు, కానీ సేవకులు బల్లిమ్మని నాకు అప్పగించారు. ఒక్కొక్కరికి శరీరాన్ని ఇస్తున్నప్పుడు, రక్తాన్ని ఇస్తున్నప్పుడు, ముఖ్యంగా క్రీస్తు శరీరాన్ని తీసుకుంటున్నప్పుడు నాకేమనిపిస్తుందంటే, సుత్తి పెట్టి బలంగా దూసుకుని మేకు కొడితే ఆయన చేతిలో నుండి మాంసపు ముద్ద ఎగిరి నా చేతిలో పడుతుందన్నట్టుగా అనిపించింది. క్రీస్తు రక్తం తీసుకుంటున్నప్పుడు బలంగా దూసుకుని సుత్తి పెట్టి మేకు పెట్టి కొడితే ఆయన చేతిలో నుండి రక్తం పైకి చిమ్ముకుని నేను తీసుకుంటున్న ఆ గ్లాసులో వచ్చి పడుతుంటే నేను తీసుకుంటున్నాను అని నాకు అనిపించింది. మీరు ఆ ద్రా క్రీస్తు రక్తాన్ని తీసుకుంటున్నప్పుడు దాంట్లో మీరు గమనిస్తే ఒక దాని మీద ఆల్ఫా అని ఉంటుంది, ఒక దాని మీద శిలువ ఉంటుంది, ఒక దాని మీద పరిశుద్ధాత్మని పావురపు రూపంలో వచ్చిన ఆ సింబల్ ఉంటుంది. అవి మీరు చూడండి ఒకసారి. తీసుకుంటున్నప్పుడు లైట్ వెలుగేమో దాని మీద పడుతుంది, ఆ రక్తంలో నుండి వెలుగు వస్తుంది. ఆ వెలుగు వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నన్ను వెలిగించడానికి ఆయన కార్చిన రక్తం. నేను చచ్చిపోతుంటే చచ్చిపోతున్న నాకు రక్తం ఎక్కించాలి అన్నట్టుగా నేను చచ్చిపోతున్నాను పాపంలో ఉండి, ఆ పాపం పోవడానికి నాలోకి క్రీస్తు రక్తాన్ని దేవుడు పంపిస్తున్నారు. ఇది అర్థమైతే ఎంత బాగుంటుంది. ఆ రోజు మేకుల గురించి తోమాకు అర్థమై తోమా ఏమంటున్నాడు చూడండి ఒకసారి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. ఏమండి, ఇక్కడ మీరు గమనించండి, అంతకు ముందేమో నేను ఆ మేకులు గుర్తును చూస్తేనే కానీ, ఆ మేకులు గుర్తుల్లో నా చెయ్యి పెడితేనే కానీ, ఆయన ప్రక్కలో నా చెయ్యి ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనన్నాడు. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత, ఆయన్ని చూసిన తర్వాత తోమా గారు చాలా బాధపడి, నేను ఎంత నీచుణ్ణి, నేను ఎంత దౌర్భాగ్యుని అని ఒక మంచి ఆరాధనా పదాలు, నా ప్రభువా నా దేవా. ఏంటండి ఈ మాటలు? నా ప్రభువా. ఏమండి, ప్రభువా అంటం వేరు, నా ప్రభువా అంటం వేరు, దేవా అనటం వేరు, నా దేవా అనటం వేరు. నా ప్రభువా అనంటే అసలు ఆ పదం ఏంటండి? నా దేవుడు, నా ప్రభువు. అందుకని ఇక్కడ ఒక మాట మనం ఆలోచిస్తే, ఒక్క మేకులు గురించి ఆలోచిస్తేనే ఎంత భయంకరంగా ఉంటే, ఆ రోజు యేసుక్రీస్తు గారు పడిన ప్రతి దాన్ని ధ్యానించుకుంటా పోతే అసలు మనం బ్రతకగలమంటారా? చదివితేనే చనిపోతామేమో, చూడక్కర్లేదు, చదివితేనే చనిపోతామేమో, అంత పెయిన్ఫుల్గా ఉంటుంది. మీకు చెప్తాను, నేను మామూలుగా దీన్ని ధ్యానిస్తూ Passion of the Christ movie అని చెప్పేసి చూస్తే ఒక ఆయన కామెంట్ పెట్టాడు. ఆ కామెంట్లో ఏమనుందంటే, ఒక అన్యుడు, మళ్ళీ చెప్తున్నానండి, ఒక అన్యుడు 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 ఒక మాట పెట్టి ఏమన్నాడంటే, ఎందుకో ఏంటో తెలియదు, ఇది చూసినప్పటి నుండి నాలో ఒక తెలియని లోతైన భావన, అది నాలో ఆగటం లేదు, నేను ఎక్కడికి వెళ్ళినా నా మనసులో అదే తొలిచేస్తుంది, ఏంటి మూవీ అని చెప్పేసి పెట్టారు. యేసుక్రీస్తు గారి త్యాగం గురించి మూవీ అది. అది చూస్తున్నప్పుడు ఎంత బాగా అర్థమై ఉంటే ఆ పెయిన్ కలుగుతుందండి. అందుకని మీకు ఎప్పుడైనా పంటి నొప్పి వస్తుందా, నడుము నొప్పి వస్తుందా, కాలు నొప్పి వస్తుందా, లేకపోతే తలనొప్పి వస్తుందా, వచ్చిన కిడ్నీ నొప్పి వస్తుందా, అలాంటి నొప్పి వచ్చినప్పుడు ఆ నొప్పిలో నుండి ఒక్కసారి మీరు యేసుక్రీస్తు పడిన నొప్పిని చూడండి. ఇదే ఇంతలా ఉంటే నా యేసయ్య పడిన నొప్పి అసలు నా కోసం ఎలా ఉంటుంది? నేను నాకు బాగాలేనప్పుడు నాన్నగారు విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు నేను నా జీవితంలో అలాంటి బాధ, అలాంటి నొప్పి ఎప్పుడూ చూడలేదు. హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి లైట్లన్నీ దగ్గరకు పెట్టి డాక్టర్ గారు ఎంత పెద్ద లావు సూది తీసుకుని నా కాళ్ళల్లో ఇక్కడ ఇలా గుచ్చి ఎముకలకి అటాచ్ చేస్తుంటే praise the Lord, praise the Lord, praise the Lord దేవా నాయన అనుకుంటుంటే వాళ్ళు అమ్మ నోట్లో అనుకున్నాను, నోట్లో అనుకున్నా, పైకి అనొద్దు నువ్వు దయచేసి నువ్వు అనుకుంటే ఆ నొప్పి తట్టుకోలేక నేను గట్టిగా అనేస్తున్నానండి. ఆ నొప్పి నేను చూసినప్పుడు నాకు అనిపించింది, నా మాంసంలోకి ఎముకల్లోకి ఈ సూది దిగితేనే నాకు ఇంతలా అనిపిస్తే ఆ రోజు మేకులు దిగినప్పుడు నా యేసయ్య అసలు ఎలా ఉండుంటారు? ఇది ఆలోచిస్తుంటే నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఏమీ తెలియట్లేదు కూడా. అందుకని మనల్ని రక్షించడానికి యేసయ్య భూమి మీదకి వచ్చారు. ఇది అర్థమైతే అర్థమైనోడు ఎలాగంటే తోమా ప్ర ఆరాధన చేసినట్టుగా నా దేవా నా ప్రభువా అని ఆరాధన చేస్తాం. ఏమండి, కొంతమందికి ఎంత చెప్పినా చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఎందుకంటే స్పందన లేదు. ప్రతిస్పందన ఉండాలి. స్పందన ఎవరికి ఉండదండి? ఇలా అంటున్నాను ఏమనుకోకండి, చనిపోయిన వారికి స్పందన ఉంటుందా? ఉండదు. మనం బ్రతుకుంటే దేవుని కోసం స్పందించాలి, అంతే. ఈ త్యాగాన్ని అర్థం చేసుకుని హృదయపూర్వకంగా మనం ఆరాధించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, నా దేవా, నీ మాటలు ధ్యానించడానికి, ఆలోచించడానికి అవకాశం ఇచ్చారు. నీ బాధ మామూలు బాధ కాదు తండ్రి. ఏం చెప్పాలో తెలియటం లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదు. మా కోసం నువ్వు పడిన శ్రమ అది తండ్రి. నాతోను మాతోను మరింతగా మాట్లాడినందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.